నా పేరు పాశం నర్సిరెడ్డి. మాది పల్నాడు జిల్లా రెంటచింతల మండలం కొత్తపాల్వాయి గ్రామం. నాకు కొత్తపాల్వాయి గ్రామ శివారు నందు 225/1 సర్వే నెంబర్లో ఎకరం 60 సెంట్లు మాగాణి వ్యవసాయ భూమి అయితే కలదు. ఈ 225/1 సర్వే నెంబర్లో సుమారుగా 12 ఎకరాల చిల్లరైతే వ్యవసాయ భూమి అయితే కలదు, మాగాణి భూమి. ఈ మాగాణి భూమికి ఈ రోజున నేను జేసీబీ తోటి కాలువ తీయటం అయితే జరిగింది. ఎందుకంటే నా ఎకరం 60 సెంట్ల భూమిని నేను మాగాడి పండించుకొనుటకు కాలువ నీరు అవసరమయ్యేందున ఈ సంవత్సరం ఈ కాలువ అయితే మీరు చూస్తున్న కాలువ అయితే తీపియడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా నేను కాలువ తీపిచ్చాను. మరలా ఈ సంవత్సరం కూడా కాలువ తీపియటం జరుగుతుంది. ఇలా నేను ప్రతి సంవత్సరం అయితే ఈ సర్వే నెంబర్లో ఉన్న నా ఎకరం 60 సెంట్ల భూమికి పండించుకున్నట్టుకు నీరు అవసరం నిమిత్తం నేను ఈ కాలువ తీపించడం అయితే జరుగుతుంది. ఈ కాలువ వచ్చేసి ఆరికెట్ల రఘురామమ్మ, ఆరికెట్ల శ్రీనివాసరెడ్డి మధ్య గల ఇద్దర మధ్యన ఈ కాలువ అయితే రావడం జరుగుతుంది. ఈ కాలువకి ఒకవైపు ఆరికెట్ల శ్రీనివాసరెడ్డి ఆ నర్సరీ పెట్టిన చేను, ఒకవైపు ఆరికెట్ల రఘురామమ్మ, ఈ చేల మధ్య నుంచి నాకైతే కాలువ రావడం జరుగుతుంది. ఈ కాలువ అనేది మా తాతలు పుట్టిన దగ్గర నుంచి కూడా ఇప్పుడు నేను చెప్పిన ఎకరం 60 సెంట్ల భూమి సాగు ఏ రోజైతే మొదలుపెట్టారో ఆ రోజు నుంచి కూడా ఈ కాలువ గుండా మేము నీరు పెట్టుకొని పంట పండించడం అయితే జరుగుతుంది. నాకు తెలిసి ఈ కాలువ గుండా ఒక 50 నుంచి 60 సంవత్సరాల నుంచి అయితే నీళ్లు పెట్టుకొని పంట పండించడం అయితే జరుగుతుంది. కాలువలు పుట్టిన దగ్గర నుంచి, కాలువ వ్యవస్థ అనేది పుట్టిన దగ్గర నుంచి కూడా ఈ 225/1 సర్వే నెంబర్లో ఎకరం 60 సెంట్ల భూమికి కాలువ గుండా అయితే నీళ్లు పెట్టడం జరుగుతుంది. ఈ కాలువ గుండా మా తాతగారైన పాసం చిన్న వెంకటరెడ్డి గారు పంట పండించారు. దాని తర్వాత మా నాన్నగారైన పాసం రామిరెడ్డి గారు మాగాణి పంట పండించారు. తర్వాత నేను అంటే పాసం నర్సిరెడ్డి అనే నేను కూడా ఈ కాలువ గుండా మాగాణి పంట అయితే పండించడం జరుగుతుంది. ఈ కాలువకి నీళ్లు ఎవరెవరు పెట్టుకుంటారు ఏమిటి అంటే ఈ కాలువ గుండా పాసం శివారెడ్డి, పాసం మల్లారెడ్డి, పాసం వెంకటరెడ్డి, పాసం నర్సిరెడ్డి ఈ నలుగురు వ్యక్తులు ఈ కాలువ గుండా అయితే తమ మాగాణి వ్యవసాయ భూమి పండించుకున్నటకు నీళ్లు పెట్టుకుంటానికి ఈ కాలువ అయితే ఉపయోగపడుతుంది.
అయితే ఈ కాలువ గుండా నేను చెప్పిన ఈ నలుగురు వ్యక్తులే నీళ్లు పెట్టుకుంటారు. మిగతా వ్యక్తులైతే ఈ కాలువ గుండా నీరు పెట్టుకోరు. ఎందుకంటే ఈ సర్వే నెంబర్లో 12 ఎకరాల 15 సెంట్లు వ్యవసాయ భూమిలో నాది ఎకరం 60 సెంట్లు వ్యవసాయ భూమి. అలాగే పాశం వెంకటరెడ్డి గారిది ఎకరం 30 సెంట్లు, అలాగే పాశం మల్లారెడ్డి గారి 50 సెంట్లు, అలాగే పాశం శివారెడ్డి గారిది ఒక సుమారుగా 50 సెంట్లు దాకా అయితే ఉండటం జరుగుతుంది. ఆ కాలువ గుండా పెట్టుకుంటాము. ఇప్పుడు మీకు ఒక కాలువ కనిపిస్తుంది చూడండి. ఈ కాలువ అయితే పాశం శివారెడ్డి గారు, నీళ్లు కానొస్తున్నాయి కదా, అది పాశం శివారెడ్డి గారు. ఇప్పుడు కనిపిస్తున్న కాలువ అయితే పాశం మల్లారెడ్డి గారు, పాశం వెంకటరెడ్డి గారు, అలాగే పాశం నర్సిరెడ్డి ముగ్గురు మీకు కనిపిస్తున్న కాలువ గుండా తమ తమ వ్యవసాయ భూములను పండించుకోవడం అయితే జరుగుతుంది. ఈ ప్రక్రియ అనేది ఇప్పటి నుంచి కాదు, కాలువ వ్యవస్థ పుట్టిన దగ్గర నుంచి, అంటే మా తాతలు, మా నాన్న వాళ్ళు, నేను ఇలా పండించుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న భూమి 50 సెంట్లు పాశం మల్లారెడ్డి గారిది. ఇప్పుడు ఈ నేను చూపిస్తున్న ఈ నీళ్లు పోతున్న కాలువ వచ్చేసరికి పాశం మల్లారెడ్డి, పాశం వెంకటరెడ్డి వ్యవసాయ భూమిలో నుంచి నాకు కాలువ వస్తుంది. ఎకరం 60 సెంట్లు నేను పండించుకున్నట్టుకు. ఈ కాలువ గుండానే పాశం మల్లారెడ్డి గారు నీళ్లు పెట్టుకుంటారు, పాశం వెంకటరెడ్డి గారు నీళ్లు పెట్టుకుంటారు, అలాగే పాశం నర్సిరెడ్డి అని నేను కూడా నీళ్లు పెట్టుకొని పంట పండించడం అయితే జరుగుతుంది. ఈ కాలువ జేసీబీ తోటి గత సంవత్సరం నేనే తీపిచ్చాను, అలాగే ఈ సంవత్సరం కూడా నేనే తీపిచ్చాను. ఇలా ప్రతి సంవత్సరం అయితే నేను కాలువ తీపియటం జరుగుతుంది. ఏదేమైనా ఈ కాలువ గుండా నీళ్లు రావడం ద్వారా ముగ్గురు వ్యక్తులు తమ తమ వ్యవసాయ భూములను అయితే పంట పండించుకోవడం జరుగుతుంది. చూడండి కాలువ. ఎప్పుడైనా మనం పంట పండించుకోవాలి అంటే కాలువలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. కాబట్టి రైతు సోదరులారా, మీరు పంట పండించుకునే భూమికి కాలువలను ఇలా శుభ్రం చేసుకోండి నీట్గా. కాలువలు నీట్గా కనుక ఉంటే నీళ్లు తొందరగా చేలోకి వచ్చి చేరడానికి అవకాశం ఉంటుంది. మీరు చూస్తున్న భూమి వచ్చేసి పాశం వెంకటరెడ్డి గారిది. దుక్కి పట్టి, ఇంకా దుక్కి దున్నలేదు, గడ్డి పట్టి ఉంది. గడ్డి పట్టి కనిపించే భూమి వచ్చేసి పాశం వెంకటరెడ్డి గారిది. ఇప్పుడు ఇటువైపు మీరు చూస్తున్న భూమి వచ్చేసి పాశం శివారెడ్డి గారు ఆర్కిట్ల సంతోష్ రెడ్డి సన్ ఆఫ్ శ్రీనివాస్ రెడ్డి గారికి అయితే అమ్మటం జరిగింది.
ఇక్కడ గెనానికి జేసీబీతో శుభ్రం చేసిన కాలువ ఒకటి కానొస్తుంది. జేసీబీతో శుభ్రం చేయకుండా కాలువ ఒకటి కానొస్తుంది. జేసీబీ శుభ్రం చేసిన కాలువ పాశం మల్లారెడ్డి, పాశం వెంకటరెడ్డి, పాశం నర్సిరెడ్డి పెట్టుకుంటాడు. ఇటుపక్క వచ్చేసి పాశం శివారెడ్డి మాత్రమే తన వ్యవసాయ భూమికి పెట్టుకోవడం అయితే జరుగుతుంది. ఎప్పుడైనా కాలువలు శుభ్రంగా నీట్గా ఇలా బాగు చేసుకోవాలా.